ఏపీ ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించింది. సాధ్యమైనంత త్వరగా పేదలకు ఇళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది. అటు వైసీపీ మాత్రం ఎన్నికల హామీని విస్మరించి పేదల నోట్లో మట్టిగొట్టే ప్రయత్నం చేస్తోందంటూ కౌంటర్ అటాక్ దిగుతోంది.
వంద రోజుల్లో లక్ష ఇరవై వేల ఇళ్ల నిర్మాణమే లక్ష్యమన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. గృహ నిర్మాణ శాఖపై సమీక్షించిన ఆయన గత ప్రభుత్వం సాధ్యాసాధ్యాలు పరిశీలించకుండా భూములు తీసుకుందన్నారు. రాజకీయ కక్షపూరిత ఆలోచనల కారణంగా ఇళ్ల లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గృహ నిర్మాణాలపై కొన్ని ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయని, వాటికి కూడా డబ్బు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారన్నారు పార్థసారథి. గత ప్రభుత్వంలో గృహ నిర్మాణాలను వ్యాపార ధోరణిలో చూశారని విమర్శించారు ఆయన.
హౌస్ సైట్స్గా ల్యాండ్ ప్రొక్యూర్ చేశారో అవి నివాసయోగ్యంగా కానీ, ప్రజలు అక్కడికి వెళ్ళటానికి ఎటువంటి ఆసక్తి కనపరచకపోవటం కానీ, అక్కడ నిర్మాణానికి సరైన పరిస్థితులు, కొన్ని చోట్ల వరదలు వచ్చే పరిస్థితులు, వీటన్నిటిని కూడా సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ లేఅవుట్ని మార్చాలంటే మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటమో లేదా ప్రభుత్వ భూముల్ని గుర్తించటమో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయంలో తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను.
సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఇళ్ల నిర్మాణాలను క్వాలిటీ చెక్ చేస్తామన్నారు మంత్రి పార్థసారథి. లబ్ధిదారులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం తమ ప్రభుత్వానికి లేదని, అయితే రుణం తీసుకుని ఇళ్లు నిర్మాణం చేపట్టని వారు భవిష్యత్తులో ఇబ్బంది పడతారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇళ్ల నిర్మాణానికి ఒకటి పాయింట్ ఐదు లక్షలు మాత్రమే ఇస్తుందన్నారు. మంత్రి పార్థసారథి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చింది వైసీపీ. తమ హయాంలో కోట్లాది రూపాయల భూముల్ని పేదలకు పంచామన్నారు ఆ పార్టీ నేత కాకాని గోవర్ధన్. ఎన్నికల సమయంలో ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు లక్షన్నర మాత్రమే ఇస్తానడం సరికాదన్నారు ఆయన.
ఈరోజు పాపం లబ్ధిదారులు జావగారిపోయేటువంటి విధంగా, పేదల నెత్తిన పిడుగుపడేటువంటి విధంగా ఈరోజు పార్థసారథి గారు చెప్పినటువంటి మాట కేంద్ర ప్రభుత్వం కేవలం లక్ష యాభై వేల రూపాయలు ఇస్తుందట అని చెప్పి చెప్పి ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కడం ప్రారంభించారంటే నాలుగు లక్షల రూపాయలు ఏదైతే మేము ఇస్తామని చెప్పి ప్రకటించారో దానికి మంగళం పాడనున్నారనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
గత ప్రభుత్వం వరదలొచ్చే ప్రాంతంలో పేదలకు ఇళ్లు కేటాయించిందని అధికార టీడీపీ విమర్శిస్తుంటే వైసీపీ మాత్రం తమ నిర్ణయాలతో ప్రజల జీవన విధానంలో మార్పు వచ్చిందంటోంది. మొత్తానికి పేదలకు ఇళ్ల కేటాయింపుపై రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది.